హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Padigela Diaries. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి హెల్దీ అయిన పాలకూర ఎగ్ కాంబినేషన్లో పాలకూర ఎగ్ బుర్జీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ రెండు మీడియం సైజు పాలకూర కట్టలను తీసుకున్నాను. శుభ్రంగా కడిగి కాడలతో సహా సన్నగా కట్ చేసుకొని తీసుకున్నానండి. వాటర్ ఏమీ లేకుండా వడగట్టి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిరపకాయను వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వీటన్నింటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పాలకూర ఎగ్ బుర్జీకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలు కలుపుకుంటూ రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై అయితే సరిపోతాయి, మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. పాలకూరను వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. పాలకూరలోని నీళ్ళు ఎగిరే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఎగ్స్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ని అయితే వేసుకుంటున్నాను. రెండు మీడియం సైజు పాలకూర కట్టలకు నేను నాలుగు ఎగ్స్ని వేసుకున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ ఎగ్స్ అయినా వేసుకోవచ్చు, లేదా తక్కువైనా వేసుకోవచ్చు. ఎగ్స్ వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అప్పుడే కలుపుకోకూడదండి, కొద్దిసేపు వదిలేయాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత కలుపుకోవాలి. మరీ పొడి పొడిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. మనం ఎగ్స్ వేసిన వెంటనే కలుపుకున్నట్లయితే పొడి పొడిగా అయిపోతుంది. పిల్లలు డైరెక్ట్గా ఆకుకూరలు తినరు కదండి. ఈ విధంగా ఆకులో ఎగ్స్ను వేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది ఆకుకూరలు తినడం వలన. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నానండి. మీ కారానికి తగ్గట్టు కారం చూసుకొని వేసుకోవచ్చు. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి ఇంకొక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని చివరిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆపేసేయాలండి. మనం రెగ్యులర్గా చేసే విధంగా కాకుండా ఇలా పాలకూరలో ఎగ్స్ వేసి చేస్తే చాలా రుచిగా ఉంటుంది. అలాగే చపాతీ, రోటీ, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ చపాతీలోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.